బాక్స్ బాక్స్ అండి, సూపర్ గా ఉందండి బాక్స్. నేను చాలా బాక్సెస్ చూసాను, స్వీట్ బాక్స్ కానీ ఇలాంటి బాక్సెస్ బాగా వస్తాయి. శారీస్ కి కానీ బాక్సెస్ వచ్చేసాయండి. ఇంత మంచి ప్యాకింగ్ లో బాక్స్ ఇస్తున్నారు మీకు. అన్ని రిచ్ అయిన ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కాంజీవరం వెరైటీస్ లో మీకు ఇలా ఐదు వందల రూపాయల నుంచి ఇస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ రోజు నేను చూపించబోయే కలెక్షన్స్ కాంజీవరం ప్యాటర్న్ లో వచ్చిన కొత్త కొత్త కలెక్షన్స్ కేటీసీ ఫ్యాక్టరీలో నుంచి వచ్చాయండి. సో నేను రాణి సుబ్రహ్మణ్యన్. సో కేటీసీలో నుంచి ఈ రోజు చూపించబోయే కలెక్షన్స్ అన్ని మీకు కాంజీవరంలో ఎక్స్క్లూసివ్ కొత్త కొత్త ప్యాటర్న్స్. సో వీడియో ఎండ్ వరకు చూసి వెంటనే కలెక్షన్స్ ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మీ బిజినెస్ యాడ్ చేసుకోండి. పెళ్లి చూపులకి, ఫంక్షన్స్ కి, ఇంట్లో ఉండే మ్యారేజెస్ కి మీకు షేరింగ్ చేసుకోవాలి, గిఫ్ట్ ఇచ్చుకోవాలి అనే వాళ్ళు కానీ బల్క్ గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీకు చిన్న చిన్న ఆర్డర్ కానీ పెట్టుకోవాలంటే కానీ మీకు తీసుకోవచ్చు. ఒకే శాంపిల్స్ లో కావాలనే వాళ్ళు కానీ మీరు త్రీ హండ్రెడ్ మినిమం ఆర్డర్స్ కానీ పర్చేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ బాక్స్ ప్యాకింగ్ చూపించేస్తానండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్ అప్డేట్స్ వస్తా ఉంటాయి. సో ఎంత బ్యూటిఫుల్ గా మీకు ఇలా ఇచ్చేసారు. సో ఇలా మీకు క్యాటలాగ్ వచ్చేస్తుంది. మంచిగా మీకు ఇలా బాక్స్ ప్యాకింగ్ ఓపెన్ బాక్స్ లో ఇచ్చేసారనమాట. మల్టీపర్పస్ బాక్స్ అండి. ప్రతి ఒక్క శారీస్ కి మీకు ఇలా బాక్స్ వచ్చేస్తుంది. సో ఈ శారీస్ లో మీకు ఏమేం కలెక్షన్స్ ఇలా వచ్చాయని కాంజీవరంలో copper zari, silver zari, pastel colour, peach colour, golden colour, digital silk లో మనం చూసేద్దాం. ఫస్ట్ డార్క్ మరూన్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఫ్యాన్సీ టెసిల్స్ తో వచ్చేసింది. మీకు మల్టీ డిజైన్ అనమాట. పెద్ద బుట్ట అండ్ స్మాల్ బుట్ట ఇచ్చేసారు. సో ఇలా మీకు గ్రీన్ కలర్ లో వచ్చేసిందండి. సో కాపర్ జరీలో మీకు ఇటువంటి ఒక బ్యూటిఫుల్ కలెక్షన్స్ లో Rama green colour, mehndi colour, magenta colour, royal blue colour, మీకు ఇలా బ్లూ లో, ఓషన్ బ్లూ లో చాలా మంచి వెరైటీస్ మీకు ఇలా ఇస్తున్నారు. ఈ శారీని మీరు చూస్తున్నారనమాట. శారీ మీకు ఇలా కోడ్ తో వచ్చేస్తుంది అనమాట. Saree Roop Mittal silk is the code. ఈ కోడ్ మీరు చెప్పి ఆన్లైన్ లో షాపింగ్ చేసుకోవచ్చు. మీకు beautiful designer catalogue five hundred rupees వచ్చి ఇచ్చేస్తున్నారు. అండ్ మీకు బ్యాక్ సైడ్ ఇండెక్స్ పేజ్ కానీ వచ్చేస్తుంది. సో కేసరియా మీకు ఇలాంటి డిజైనర్ క్యాటలాగ్ లో మీకు ఇంత మంచి శారీస్ ఇస్తున్నారు. Next saree digital silk saree అండి. డిజిటల్ సిల్క్ లో కానీ బా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. గోల్డెన్ కలర్ లో మీకు ఫ్లోరల్ లో డిజిటల్ సిల్క్ ఇచ్చారు. రెడ్ చూడండి, రెడ్ లో చాలా మంచి కాంబినేషన్. ఈ శారీని మీరు చూస్తున్నారు. ఇక్కడ చూడండి, సేమ్ శారీ సిక్స్ కలర్స్ అన్నమాట. మీకు మెహందీ విత్ ఇది వచ్చేసి పీచ్ వచ్చేసింది, పర్పుల్ వచ్చేసింది, రామా వచ్చేసింది, ఎల్లో అండ్ మీకు ఇలా బ్రౌనిష్ షేడ్ లో వచ్చేసింది, లైట్ బేబీ పింక్ లో వచ్చేసింది. So saree Kanjeevaram Haseena is the code. So ఈ క్యాటలాగ్ లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. డిజిటల్ సిల్క్ కి అంత డిమాండ్ ఉందన్నమాట మార్కెట్ లో. నెక్స్ట్ మీకు డార్క్ కాంట్రాస్ట్ కలర్స్ లో మీకు ఇటువంటి ఒక పసుపులో మీకు రెడ్ కలర్ అన్నమాట.
సో బ్యూటిఫుల్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఇది. బుట్ట ఫ్యాన్సీ టెసల్స్ గాని ఇచ్చేసారు. మీకు రిచ్ పళ్ళు వచ్చేసిందండి, బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేసింది, copper finishing with running blouse అన్నమాట. శారీ కడితే ఈ లుక్ వస్తుందండి, ఎంత బాగుంది చూడండి. మీకు శారీకి బ్రాకెట్ బ్లౌజ్ ప్యాకింగ్ గాని ఇచ్చేసారు. సో ఈ దాంట్లో కలర్ చార్ట్ చూసేద్దామండి. మీకు దీంట్లో గ్రీన్ వచ్చేసింది, purple, parrot green, pink, bottle green, royal blue, మీకు మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఎల్లో అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకొక బ్లూ వచ్చేసింది. సో ఇటువంటి ఒక కలర్ చార్ట్ మీకు అన్ని వస్తున్నాయి. పేస్టల్ కలర్స్ కావాలి, పేస్టల్ కలర్స్ కి మాత్రం చమ్కీ వర్క్ లో బుట్ట వర్క్ కావాలనే వాళ్ళకి ఈ దాంట్లో చూడండి. మీకు దీంట్లో ఫైవ్ కలర్స్ వస్తాయన్నమాట. Dark magenta, Rama green, peach colour, మీకు మెహందీ కలర్ అండ్ మీకు లైట్ రాణి కలర్ లో వస్తుంది అనమాట ఈ శారీ అండి. ఇది అంత బాగుంది చూడండి, బ్యూటిఫుల్ మరూన్ కలర్ కాంబినేషన్ లో మ్యాట్ ఫినిషింగ్, చాలా బాగుందండి శారీ. మీకు శారీలో మెటల్ కానీ ఏమి తగిలినా కానీ గుచ్చుకోదన్నమాట. వివింగ్ వర్క్ చేసేసారు. ఇటువంటి ఒక శారీస్ అన్ని మీకు మంచి క్వాలిటీలో మీకు ఇటు ఇస్తున్నారు. కేటీసీలో ఇటువంటి శారీస్ అన్ని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో నుంచి మీరు తీసుకోవచ్చు. ఈ శారీ కానీ మీరు చూడొచ్చు అనమాట. ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కానీ మీరు చూడొచ్చు, ఇంకా లైట్ కలర్స్ మాత్రం కావాలనే వాళ్ళకి లైట్ కలర్స్ లో లైట్ పేస్టల్ అనమాట. పిస్తాలోనే చాలా లైట్. ఇక్కడ చూడండి, peach, ocean blue, pink and మీకు పిస్తా లైట్. సో మీకు దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇదే శారీ అన్నమాట ఇది. ఇక్కడ చూడండి, సేమ్ శారీ బుట్టా విత్ సిల్వర్ డిజిటల్ సిల్క్ లో మీకు సాఫ్ట్ సిల్క్ లో వచ్చేసింది అనమాట. మంచిగా చమ్కీ వర్క్ ఇచ్చేసారు. మీకు ఇటువంటి కలెక్షన్స్ ఇవన్నీ ప్యాకింగ్ అవుతున్నాయి, ఇవన్నీ పర్చేస్ చేశారన్నమాట. కొన్ని silk sarees, కొన్ని పార్టీ వేర్ శారీస్ ఇవన్నీ పర్చేస్ చేసేసారు. సో ఇంత మంచి వెరైటీస్, కొత్త కొత్త కలెక్షన్స్ అండి ఐదు వందల నుంచి ఇస్తున్నారు. రెండు వేల రూపాయలు మీకు ఇవన్నీ వస్తున్నాయి. ఈ శారీస్ అన్ని మనం బయట కొంటే ఎంత ఉంటుందని మీకు తెలుసు కదా. ఇటువంటి ఒక కలెక్షన్స్ మ్యానుఫ్యాక్చర్స్ తో కొనుక్కొని క్వాలిటీ, ఫ్యాబ్రిక్, మంచి సర్వీసెస్, ఈ సిఓడి ఆన్లైన్ లో సెవెన్ టు టెన్ డేస్ లో వచ్చేస్తుంది. తెలుగు మాట్లాడుతున్నారు, కలర్స్ ఉన్నాయి, party wear, designer, ready to wear, readymade kurtis, running material, born baby collections, మీకు western bottom varieties, dupattas, matching blouses, rapier, silk, cotton, Poonam sari, printed sari. అయ్ బాబో ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి, అన్ని దొరుకుతున్నాయండి. సో ఒకసారి విజిట్ అయిపోండి అంటాను. K T C factory, first floor, ring road, Millennium Textile building. పొద్దున్న తొమ్మిదిన్నర నుంచి సాయంకాలం ఆరున్నర దాకా మీకు షాప్ ఉంటుంది అవైలబుల్. ఎయిర్పోర్ట్ నుంచి కానీ రావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి కానీ రావచ్చు. హాఫ్ అన్ అవర్లో రీచ్ అయిపోవచ్చు అండి మీరు. మీకు రైల్వే స్టేషన్ నుంచి పది నిమిషాలే పడతాయి. మీకు తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు షాప్లో, మీరు చూడాలి, చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీకు తెలుగు మాట్లాడి గైడ్ చేస్తారు. మీ రిక్వైర్మెంట్ ఎలా ఉంది, మీరు ఉండే చోట్ల ఎలా మీరు పెట్టి ఒక అమ్మాలి, ఒక ఆన్లైన్ బిజినెస్ చేయాలి, ఇంట్లో నుంచి అమ్ముకోవాలన్న అందరికీ ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు పర్సనల్ గా కానీ పర్చేస్ చేసుకోవాలంటే కానీ మీరు చేసుకోవచ్చు, కానీ బంచెస్ టు బంచెస్ అండి, కానీ సింగిల్ పీస్ రాదండి. సో ఇంకా మీకు అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇంత మంచి సర్వీసెస్ ఇస్తున్నారు కేటీసీతో, మీరు టైఅప్ చేసుకోండి అంటాను.
కలెక్షన్స్ నచ్చాయంటే కలెక్షన్స్ చూసి నా కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేసుకోండి, ఫ్రెండ్స్ దగ్గర ఖచ్చితంగా షేర్ చేసుకోండి. చూస్తూ ఉండండి. మళ్ళీ కలుద్దామండి కొత్త కొత్త కలెక్షన్స్తో. అంతవరకు టేక్ కేర్ అండి. బాయ్.